హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ప్రమాణాలు లేని కాలేజీల మూసివేతలకు వెనుకాడం. ఖచ్చితంగా ఈనాడు ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో కాలేజీలకి, స్కూళ్ళకి, ప్రైవేట్ స్కూళ్ళకి, ప్రైవేట్ కాలేజీలకి కనీసం ఏదైతే రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో కానటువంటి కాలేజీలు ఎన్నో ఉన్నాయి, వాటిని మూసివేయాలి. ఈనాడు విద్యార్థుల భవిష్యత్తును పాడు చేస్తున్నారు. అలాంటి కాలేజీల కనీస వసతులు, టీచింగ్ ఫెసిలిటీ ఉండదు. ఈనాడు ఒక పిల్లలకి ఆ sports curricular activities, extra curricular activities మాత్రం పాల్గొని అనేటువంటి కాలేజీలు ఉన్నాయి. ఆ గ్రౌండ్ ఆ కాలేజీలకి, స్కూళ్ళకి గ్రౌండ్లే గతి ఉండయి. ఈనాడు స్పోర్ట్స్ పైన ఎన్ని కోట్లు వెచ్చించినా కానీ దుర్వినియోగం అవుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. దయచేసి ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఏదైతే మీరు షరతులతో వాళ్ళకి పర్మిషన్ ఇస్తారో ఆ షరతులు ఉండే అన్ని ఉన్నాయి అన్నట్టు చూపిస్తారు, కానీ అక్కడ పోతే ఏముండయి. దయచేసి అలాంటి కాలేజీలను మోపియాలి. స్కిల్స్ లేకుండా డిగ్రీ పట్టాలతో రోడ్డెక్కుతున్న విద్యార్థులు నాణ్యమైన విద్యను అందించడంలో కాలేజీలు విఫలం, గంజాయికి బానిసలుగా ఫెడ్లర్లుగా మారుతున్న ఇదంతా ప్రభుత్వాలు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో గత సర్కార్ బీఆర్ఎస్ అయితేనేమి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. సో ఈ గవర్నమెంట్లు వచ్చినప్పుడు ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా యువతకు కల్పించాలని ఫోకస్ చేస్తే బాగుంటది. ఈడ కొన్ని కోట్లు పెడుతున్నాం, ఆడ ఇన్ని కోట్లు పెడుతున్నాం, మూసీ నది ప్రక్షాళన చేస్తున్నాం, లక్షల కోట్లు వెచ్చిస్తున్నాము. ఉన్నటువంటి అదేది పైలట్ ప్రాజెక్టుగా తెలంగాణ రాష్ట్రంలో అద్దెస్తున్నాం, ఇద్దేస్తున్నాం. ముందుగా పైలట్ ప్రాజెక్టుగా ఇది చెయ్యండి. విద్యా వ్యవస్థను, వైద్య వ్యవస్థను, నిరుద్యోగుల నిర్మూలన, ఈ మూడింటి మీద ఫోకస్ చేయండి. ముందుగాల యువత ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే తెలంగాణ రాష్ట్రంలో సాఫీగా జరిగిపోతుంది. ఉద్యోగ సమస్యను, నిరుద్యోగుల సమస్యలు నిర్మూలించి ఉద్యోగాలు యువతకు కల్పించండి. దీని మీద ఫోకస్ పెట్టండి ఫస్ట్. తాగుడుకు బానిస కాకపోతే ఏమవుతారు మరి? ఉద్యోగాలు లేకపోతే ఏమవుతారు? తల్లిదండ్రులతో కొట్లాటలు, పంచాయతీలు పెట్టుకొని పింఛన్ల పైసలు తీసుకొని పోయి యువత తాగుతారు, ఖరాబ్ అయిపోతారు. ఈనాడు ప్రభుత్వాలకు సోయి ఉంటే నిరుద్యోగ సమస్యను తొలగిస్తే బాగుంటుంది. వయనాడ్లో ప్రియాంక ఘన విజయం ఖాయం. కాంగ్రెస్ కార్యదర్శి కె వేణుగోపాల్ ధీమా. కాంగ్రెస్ రాహుల్ గాంధీ ఖాళీ చేసిన వయనాడ్ లోక్సభ స్థానంలో ప్రియాంక గాంధీ అఖండ విజయం సాధిస్తారని ఆ కాంగ్రెస్ పార్టీ బుధవారం ధీమా వ్యక్తం చేసింది. ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ బుధవారం నాడు ఇక్కడ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వయనాడ్లో విజయంపై తమ పార్టీ సంపూర్ణ నమ్మకంతో ఉందని తెలిపారు. సో ప్రజా తీర్పు ఏ విధంగా ఉందో చూద్దాం. జానీ మాస్టర్ కు 4 రోజుల కస్టడీ, థర్డ్ డిగ్రీ ప్రయోగించవద్దని కోర్టు ఆదేశం. తన వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా పనిచేసిన 21 ఏళ్ల యువతిపై లైంగిక దాడి పాల్పడిన ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకోనుంది. ఆయనను 4 రోజుల పాటు పోలీస్ కస్టడీకి కోర్టు అనుమతించింది. సో ఇంకా ఏం విచారణ చేస్తారు? విచారణ అయిపోయింది కదా, ఒప్పుకున్నాడు, అయిపోయింది. మరి ఏ విధంగా సాక్ష్యాధారాలు తన లాయర్తో పాటు ప్రవేశించబోతున్నారు, ఏ విధంగా వాదనలు జరగబోతున్నాయి, అది ఉంటుంది. థర్డ్ డిగ్రీ చేసి ఆయన దొంగన ఏమన్నా థర్డ్ డిగ్రీ చేయని. సో దీంట్లో కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తను ఎన్నో సంవత్సరాలుగా తన దగ్గర కొరియోగ్రాఫర్గా చేసింది, ఎప్పుడో జరిగినటువంటి సంఘటనలు ఇప్పుడు ప్రస్తావనలోకి తీసుకొచ్చి సో అల్లు అర్జున్ గారి ప్రమేయం కూడా దీంట్లో ఉందన్నట్టుగా ఉంది. సో తనను కూడా విచారిస్తే బాగుంటుంది, అది ఏ కోణంలో జరిగింది. సో ఉన్నటువంటి జానీ మాస్టర్ దగ్గర కూడా ప్రూఫ్స్ ఉంటే ఖచ్చితంగా వివరించాలి అని చెప్పేసి కోరుతున్నాను. చిట్టినాయుడు ఉంటేనే కేసీఆర్ విలువ తెలుస్తోంది.
చేసింది చెప్పుకోలేకపోవడం వల్లనే ఓడిపోయాం. మళ్ళీ రాష్ట్రంలో వచ్చేది మన ప్రభుత్వమే. స్టేషన్ ఘన్పూర్లో ఉప ఎన్నిక రావడం ఖాయం. హైడ్రా పేరుతో హైడ్రామాలు ఆడుతున్నారు. వరంగల్ వెస్ట్ బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో కేటీఆర్. ఓటమి కూడా మనకు మంచిదే, మంచిదే ఉంటేనే కదా కేసీఆర్ విలువ తెలుస్తుంది. గాడిద ఉంటేనే గుర్రం విలువ తెలుస్తుంది. చిట్టినాయుడు ఉంటేనే కదా కేసీఆర్ విలువ తెలుస్తుంది. ఆడబిడ్డలతో పెట్టుకుంటే రేవంత్ రెడ్డి లగ్గం పక్కా చేస్తారు అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బుధవారం నాడు తెలంగాణ భవన్లో వరంగల్ వెస్ట్ బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ సీఎం రేవంత్ పై మరోసారి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. సో అది అట్లా ఉంది, విరుచుకుపడ్డారు. ఒకరి మీద ఒకరు దుమారం లేపుకోరు, దుమ్ము పోసుకోరు. తెలంగాణ రాష్ట్రం మంచిగుంటే చాలు. నువ్వు ఆయన మీద దుమ్ము పోయి ఆయన నీ మీద దుమ్ము పోస్తాడు, మట్టి పోసుకుంటారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. మధ్యలో పిచ్చోళ్ళు అవుతుంది ప్రజలు. ఈడ ప్రజల గురించి మాట్లాడితే బాగుంటుంది. తెలంగాణలో 2 రోజులు భారీ వర్షాలు, పలు జిల్లాల్లో వర్షాలపై వాతావరణ శాఖ హెచ్చరిక. ఉత్తర తెలంగాణలో 14 జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. సో ప్రజలారా, వర్షాలు సూచనలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అందరు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతాను. రైతులకి ఏదైతే కరెంటు స్తంభాల దగ్గర, విద్యుత్ స్తంభాల దగ్గర మోటార్లు వేయడానికి వెళ్ళిన రైతులందరూ జాగ్రత్తగా ఉండాలి. వర్షాల వల్ల ఇబ్బంది ఉంటుంది కాబట్టి. ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేని సీఎం, ఆ సర్పంచ్లకు న్యాయం చేస్తామని అన్యాయం. మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ ఆ విమర్శలు. ఈనాడు గత ప్రభుత్వంలో చూసినాం, బీఆర్ఎస్ హయాంలో ఏ విధంగా సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. సకాలంలో చేసినటువంటి పనులు అప్పులు తెచ్చి పనులు చేస్తే బిల్లులు రాలేనటువంటి పరిస్థితుల్లో ఎంతో మంది సర్పంచులు చనిపోయినారు. సెక్రటరీల మీద ఫోర్స్ కావడంతో సెక్రటరీలు సూసైడ్ చేసుకున్నారు. సో ఆ విధంగా చూసినాం. ఈనాడు అయితే రేవంత్ రెడ్డి గారు సర్పంచ్లను ఆదుకుంటామని చెప్పేసి వివరించినారో, ఈనాడు సర్పంచ్ వ్యవస్థ చాలా క్షీణించిపోయింది. వాళ్ళు రాజకీయంలో కొనసాగాలంటేనే భయపడుతున్నారు. ఎవడు పెట్టాలి పైసలు, ఎవడు అప్పులు చేయాలి, గ్రామాన్ని డెవలప్మెంట్ చేయాలి, పర్షాన్ వాడాలి, మిత్తిలు కట్టాలి. సో సర్పంచ్లను ఖచ్చితంగా ఆదుకోవాలి. సో ఈనాడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి ఈనాడు సర్పంచ్ వ్యవస్థకు అన్ని నమ్మకాలు కలిగించాలి. గ్రామ డెవలప్మెంట్ లో కీలకంగా సర్పంచ్ వ్యవహరిస్తుంటారు. సో చేసినటువంటి పనులకు సకాలంలో బిల్లులు రాక వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు కాబట్టి దయచేసి వారిని ఆదుకోవాల్సిందిగా కోరుతాను. దసరా నాటికి ఇందిరమ్మ కమిటీలు ఏర్పాటు, లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు, కేంద్రం ఇచ్చే ఆవాస్ యోజన ఇల్లు పొందాలి. ఆ రాజీవ్ గృహ ఇళ్లను వెంటనే వేలం వేయండి. ఆ గృహ నిర్మాణాలపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. దసరా నాటికి ఇందిరమ్మ కమిటీలు ఏర్పాటు చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. నిరుపయోగంగా ఉన్న రాజీవ్ స్వగృహ ఇళ్లను వేలం వేయాలని సూచించారు. ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ఎంపికైన లబ్ధిదారులకు ఇల్లు అప్పగించాలని సూచించారు. ఖచ్చితంగా నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లులు దక్కాల్సిందే. ఏదైతే హైదరాబాద్ కూడా నిరుపేదలు కొంత ఇల్లులు కోల్పోయినారు కాబట్టి వాళ్ళు నిర్వాసితులైనారు. నిరుపేదలకి ఖచ్చితంగా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉండాలని కోరుతా ఉన్నాం.
కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరించాల్సిందే, లేకుంటే పార్లమెంట్ వేదికగా యుద్ధం తప్పదు. లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత జమ్మూ కాశ్మీర్కు బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని కల్పించని పక్షంలో పార్లమెంట్లో ఇండియా కూటమి తన పూర్తి బలాన్ని ప్రదర్శించడమే గాక ఆందోళన చేపడుతుందని కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ప్రకటించారు. బుధవారం నాడు ఇక్కడ పార్టీ అభ్యర్థుల తరఫున ఒక ఎన్నికల ప్రచారంలో సభలో రాహుల్ ప్రసంగిస్తూ 2019లో ఇదివరకటి రాష్ట్రాన్ని రెండు కేంద్ర పాలిత ప్రాంతాలుగా విభజించడం సమయంలో జమ్మూ కాశ్మీర్ ప్రజలకు తీవ్ర అన్యాయం జరిగిందని అన్నారు. మీరు మంచిగా చేసేది ఉండే కదా, మీరే అప్పుడు మంచిగా చేస్తే అయిపోతుండే. ప్రజలు ఎందుకు కోరుకున్నారు మరి? మీరు అప్పుడు ఎందుకు చేయలేకపోయినారు? ప్రజలకు న్యాయం ఎందుకు చేయలేకపోయినారు? అప్పుడు వ్యవస్థ ఏ విధంగా ఉండే? అక్కడ ఎంతోమంది ప్రాణాలు కోల్పోయినారు. మీ నిర్లక్ష్యం కదా రాహుల్ గాంధీ గారు. తప్పును తప్పుగానే చెప్తాం, రైట్ ఉంటే రైట్గానే అంటాం. మీరు గతంలో ఎందుకు చేయలేకపోయినారు? ప్రజల్లో ఎందుకు చైతన్యవంతం, ఉద్యోగ అవకాశాలు, విద్యా వ్యవస్థ ఎందుకు అక్కడ నిర్వీర్యం చేసినారు? అప్పుడు రాళ్ళు రప్పలు పట్టుకొని తిరిగేది పోరగాళ్ళు అప్పుడు. ఈనాడు బుక్కు పెన్ను పట్టుకొని తిరుగుతున్నారు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.